తహసీల్దార్ పేరు చెప్పి ఓ వ్యక్తి డబ్బులు వసూలు చేసిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మేడ్చల్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ మండలం పూడూరు గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డి మేడ్చల్ మండలంలోని సోమవారం గ్రామంలో ఉన్న గంగస్థాన్ వెంచర్ కి చెందిన బిఎల్ రెడ్డి వద్దకు వెళ్లి తాను ఎంఆర్ఓ కార్యాలయం నుండి వచ్చానని డబ్బులు డిమాండ్ చేశాడు. దీంతో బిఎల్ రెడ్డి రెండు లక్షల రూపాయల చెక్కును మహేందర్ రెడ్డికి ఇచ్చాడు. రెండు లక్షల రూపాయలు తీసుకున్న మహేందర్ రెడ్డి మళ్లీ వెంచర్ దగ్గరకు వచ్చి డబ్బులు ఇవ్వాలని, లేకపోతే వెంచర్ పనులు ఆపివేయాలని చెప్పారు. దీంతో బిఎల్ రెడ్డి మేడ్చల్ తహసీల్దార్ శైలజకు జరిగిన విషయాన్ని సమాచారం అందించాడు. మహేందర్ రెడ్డి అనే వ్యక్తి తహసీల్దార్ పేరు చెప్పి డబ్బులు వసూలు చేశాడని మేడ్చల్ పోలీసులకు మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ ఫిర్యాదు చేసింది. మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ ఫిర్యాదు మేరకు ఐపీసీ ఫోర్ ట్వంటీ మరియు ఫోర్ నైన్టీన్ మరియు ఫోర్ వన్ సెవెంటీ సెక్షన్ల కింద మహేందర్ రెడ్డిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
ఇప్పుడు ఇమీడియట్లీ సార్లకు ఫోన్ చేసి ఆ బాగా నాకు మళ్ళీ ఫోన్ చేయమని చెప్పు. ఇప్పుడు చెప్పు నువ్వు ఫస్ట్. ఇప్పుడు ఆమె నాకు ఎందుకు ఫోన్ చేస్తుంది? ఒక మాట చెప్పు. ఆమె ఏమంటుంది ఆమె ఏమంటుంది అంతా మొత్తము జాగ్రత్త చేసేసాను అని చెప్పు. ఆమె.